స్థానిక ముప్పై రెండవ వార్డులో గల ఏడుగుళ్ల ప్రాంత నివాసితులకు పక్కా గృహాలు నిర్మించాలి అని విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు కోరారు. ఆయన జీవీఎంసీ కమిషనర్ శనివారం నాడు కలిసి ఈ మేరకు వినతిపత్రం అందించారు. సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ డెబ్బై ఐదేళ్ల నుండి విశాఖలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేని ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలి అని అభ్యర్థించారు. నగరం ఎంతగా అభివృద్ధి చెందుతున్నా ఈ ప్రాంతం మాత్రం ఎటువంటి అభివృద్ధికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తప్పకుండా జీవీఎంసీ కమిషనర్ ఈ సమస్యపై దృష్టి సారించి వారికి న్యాయం చేయాలి అని కోరారు. అలాగే నేరెళ్ల కోనేరు చుట్టుపక్క ప్రాంతాల్లో సుమారు ఐదు వేల మంది నివసిస్తున్నారని, వారికి ఎటువంటి కళ్యాణ మండపం కానీ ప్లే గ్రౌండ్ కానీ లేదన్నారు. నేరెళ్ల కోనేరు సమీపంలో గల సిపిఐ ఆఫీస్ వద్ద ఉన్న ప్రాంతంలో రెండు నిర్మాణాలు చేపట్టేందుకు కమిషనర్ సహకరించాలని వెల్లడించారు. కమిషనర్ తప్పకుండా తమ అభ్యర్థులకు సానుకూలంగా స్పందించి తగు చర్యలు తీసుకోవాలి అని డాక్టర్ కందుల నాగరాజ్ కోరారు.
చుట్టూ స్లమ్ ఉంది. అక్కడ సుమారు ఐదు వేలు ఆరు వేలు ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళకి ఎవరికి ప్లే గ్రౌండ్ కానీ చిన్న కళ్యాణ మండపం కానీ లేదు. కాబట్టి ఆ రెండు కట్టుకుంటే అక్కడ బాగుంటుంది. ఒక హాఫ్ ఏమో కళ్యాణ మండపానికి, ఒక హాఫ్ ఏమో ప్లే గ్రౌండ్. దాన్ని మీరు ఈ రెండు విజిట్ చేయడానికి మీరు ఎప్పుడు వస్తారో చెప్తే నేను ఏర్పాటు చేసుకుంటాను.
నెక్స్ట్ వెన్స్డే వస్తాను.
అంటే మనకి twenty fourth council meeting ఉంటుంది.
Tuesday Tuesday council
Tuesday council meeting,
Council
meeting, next day
Wednesday twenty.
next day twenty twenty fifth ఎన్ని గంటలకు వస్తారు ఒకసారి నాకు మీరు ఒకసారి చేసుకుంటే ఇది నాకు వచ్చే బర్నింగ్ ఇష్యూ సార్.
Wednesday. నేను మీకు పొద్దున్నే చెప్తాను. మనవాడు మన సీసీ చెప్తాడు. ఇది పెట్టుకోబాబు, నీ దగ్గర పెట్టుకో.
తర్వాత తర్వాత.